ఫస్ట్ టైం నా చిన్న కూతురు నన్ను వదిలేసి బయటికి వెళ్ళింది. పార్క్కి వెళ్ళి వచ్చిర్రు మా వారు మా పిల్లలు. చూడండి, కొంచెం కూడా భయపడలేదంట, అది కూడా బండి మీద.
కాకపోతే అటు ఇటు మూవ్ అయితే పడిపోతారని, అటు ఇటు కదులుతుంది కదా, మేనేజ్ చేసేది. కన్నమ్మి, కన్నమ్మలో here here అమ్మి, అమ్లో హాయ్ హాయ్, here here. అయ్యా అయ్యా అయ్యా, what is this ray?
Cotton candle.
తినొద్దని చెప్పిన కదా.
బాగుందని తీసుకుంటా.
బాగుండని తీసుకుంటావా? అమ్ములు, కొంచెం కూడా అమ్మ లేదన్న బాధే లేదు.
కొంచెం వాళ్ళని చిల్చి కొంచెం అంటే
ఇచ్చిరా హనమ్మ.
కొంచెం.
అమ్ములు ఏకువైనా ఎందుకు తీసుకొచ్చినా డాడీ అన్నట్టు చూస్తుంది. గొప్ప నన్ను వదిలిపోకే.